ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది గత కొన్నేళ్లుగా అని చెప్పాలి. అయితే ఈ సోషల్ మీడియా యుగంలో ఎక్కువ ట్రోల్స్ బాధితులు ఎక్కువ ఉంటారు. దీనికి వాళ్ళు వీళ్ళు అని అతీతం ఏమీ ఉండదు. ఎవరైనా ఈ ట్రోల్స్లో పడి ఇబ్బందులు పడాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. మొన్న మధ్యన జడ్జి గారిని కూడా ట్రోల్ చేశారు, దాంతో ఆయన చాలా అసహనం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు ఈ మధ్యన పదే పదే ట్రోల్స్లో ఇరుక్కుంటున్నారు. కారణం ఏంటి అంటే ఆయన మాటలు, అంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటారు. దాన్ని అప్పుడు ఇలా మాట్లాడారు, ఇప్పుడు ఇలా మాట్లాడారు అనేది సోషల్ మీడియా యుగం కదా. ఇప్పుడు ఇట్లే సెర్చ్ చేస్తే Pawan కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది ఈజీగా దొరికేస్తూ ఉంటుంది. ఆ రెండు వేయడం, ఆయన్ని మీద భారీగా ట్రోల్స్ చేయడం, Pawan కళ్యాణ్ మీద ట్రోల్స్ అయితే బాగా పెరిగిపోతున్నాయి. దీనికి కావడం కారణం ఆయన వ్యవహార శైలి అనేది. Janasena నాయకులు కూడా మింగుడు పడడం లేదని చెప్పాలి ఈ ట్రోల్స్ చూస్తూ ఉంటే. ఎందుకంటే ఏదైనా ఒక విషయం మాట్లాడాల్సి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా గతంలో మాట్లాడిన మాటకు ప్రస్తుతం మాట్లాడే మాటకు పొంతన ఉండేలా చూసుకోవాలి, లేదంటే కనీసం దాన్ని కవర్ చేసే ప్రయత్నమైనా చేయాలి. కానీ Pawan కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో ఆ దారి తప్పుతున్నారు అనేది నెటిజన్లు చేస్తున్న ట్రోల్స్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో హిందీ భాష మీద తీవ్ర విమర్శలు గుప్పించారు Pawan. ఇటీవల కాలంలో మాత్రం హిందీని ప్రశంసిస్తున్నారు. బీజేపీని భారతీయ జనతా పార్టీ కాదని అది హిందీ జనతా పార్టీ అని పేర్కొన్నారు Pawan కళ్యాణ్. గత ఎన్నికల సమయంలో బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలు వెళ్లారు. దీనిపై అప్పట్లోనే ట్రోల్స్ వచ్చాయి. ఇక ఇటీవల కాలంలో హిందీని ఆయన పూర్తిగా భుజాల మీద ఎక్కించుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బీజేపీ నాయకుల కంటే ఎక్కువగా కూడా Pawan కళ్యాణ్ హిందీ ప్రచారం చేస్తున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తోంది. హిందీని ఒకప్పుడు విమర్శించిన Pawan కళ్యాణ్ ఇప్పుడు హిందీ నేర్చుకుంటే తప్పే ఉంది, దీనివల్ల మనకి కమ్యూనికేషన్ పెరుగుతుంది అని చెప్పుకొస్తున్నారు. త్రిభాషా సూత్రాన్ని సమర్థిస్తున్నారు. ఒకప్పుడు ఇదే Pawan కళ్యాణ్ త్రిభాషా సూత్రాన్ని తీవ్రస్థాయిలో మండిపడ్డారు, విమర్శించారు. బీజేపీ నాయకులపై తీవ్రస్థాయిలో విమర్శలు కూడా అప్పట్లో గుప్పించారు. కానీ ఇప్పుడు ఆయన దాన్ని సమర్థిస్తున్నారు. ఇక సనాతన ధర్మం విషయానికి వస్తే కూడా ఈ విషయంలో కూడా Pawan కళ్యాణ్ విమర్శలు పాలవుతున్నారు. ఒకప్పుడు తనకు మతం లేదని, కులం లేదని, తాను సిద్ధాంతాలకు మాత్రమే విలువిస్తానని చెప్పారు. ఈ క్రమంలోనే చేగువేరా, లెనిన్ వంటి వారిని తనకు ఆదర్శంగా చెప్పుకున్నారు. అంతేకాదు, తన ఇంట్లో తల్లి మాత్రమే పూజలు చేస్తారని, తండ్రి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉంటారని ఆయన చాలా సందర్భాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సమయంలో చెప్పుకొచ్చారు. కానీ తిరుపతి లడ్డు విషయానికి వచ్చేసరికి, అలాగే ఆ తర్వాత తిరుపతిలో జరిగిన తొక్కిసలాట సమయంలో పూర్తిగా ఆయన సనాతన ధర్మాన్ని మద్దతిస్తూ ఆ కాషాయ వస్త్రాలు ధరించి ఏకంగా దీక్ష తీసుకున్నారు. ఈ పరిణామం కూడా Pawan కళ్యాణ్ని ట్రోల్స్కు గురయ్యేలా చేసింది. ఇక మరో విషయం, తాను పుట్టి పెరిగిన ప్రాంతానికి సంబంధించి ఒక్కొక్క వేదికపై ఒక్కొక్క రకంగా చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఇప్పుడు నెటిజన్లకు ఒక ఆట విడుపుగా మారింది. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన నేను ఎక్కడ పుడితే బాగుండేదని వ్యాఖ్యానించడం, గతంలో తాను కర్నూలులో పెరిగానని, నెల్లూరులో పుట్టానని, పాలకొల్లులో చదివానని, ఇలా రకరకాలుగా ఒక సంబంధం లేనటువంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ఇప్పుడు దాన్ని కూడా ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఆ మొత్తం ఆ మాటలన్నీ కలిపి.
అంటే ఓకే, దీనివల్ల ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే ఏదో మా నాయకుడు ఇలా అన్నంత మాత్రాన మాకు ఒరిగేది ఏంటి అని కొంతమంది Janasena నాయకులు అనుకుంటే అనుకోవచ్చు. కానీ ఒక కీలక పార్టీ అధినేతగా ఉన్న వ్యక్తి ఇలాగా పదే పదే ట్రోల్స్కు గురైతే రేపు ప్రజల్లో ఆయన పట్ల వ్యతిరేక భావన పెరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా పరిశీలకుల అంచనా. కాబట్టి భవిష్యత్తు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించి ఎక్కడి నుంచైనా భవిష్యత్తులో మాట్లాడేటప్పుడు లేదంటే ప్రసంగాలు చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని అడుగులు వేయాల్సింది అనేది ఈ ట్రోల్స్ చూస్తున్న నెటిజన్లతో పాటు రాజకీయ పరిశీలకులు కూడా చేస్తున్న ఒక సూచన. ఆయన తీసుకుంటారా లేదా అనేది తర్వాత సంగతి.